अभी आप देख रहे हैं Telangana Samachar.
మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ వేములవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా గుడిసె సదానందం ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి విద్యాసాగర్ రావు గురువారం ప్రకటించారు. మొత్తం నూట మూడు ఓట్లు పోలైనాయి. తొంభై ఎనిమిది మంది అడ్వకేట్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అధ్యక్షుడిగా గుడిసె సదానందం, ఉపాధ్యక్షుడిగా ప్రతాప సంతోష్, ప్రధాన కార్యదర్శిగా అవధూత రజనీకాంత్, సహాయ కార్యదర్శిగా గొంటి శంకర్, లైబ్రరీ సెక్రటరీగా గుజ్జ మనోహర్, స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీగా నాగుల సంపత్ కుమార్, కోశాధికారిగా బొడ్డు ప్రశాంత్, సీనియర్ ఈసీ మెంబర్లుగా ఎం సుజాత, పంపరి శంకరయ్య, జె శేఖర్, జూనియర్ ఈసీ మెంబర్లుగా నవీన్, రాజేష్, రాకేష్, వంశీ కృష్ణ, లేడీ రిప్రజెంటేటివ్గా అన్నపూర్ణ ఎన్నికైనట్లు ప్రకటించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మన వేములవాడ బార్ అసోసియేషన్ జరిగిన ఈరోజు జరిగిన ఎలక్షన్లలో అధ్యక్షుడిగా సదానందం, ఉపాధ్యక్షుడిగా ప్రతాప సంతోష్, జనరల్ సెక్రటరీగా రజనీకాంత్, జాయింట్ సెక్రటరీగా గొంటి శంకర్, లైబ్రరీ సెక్రటరీగా గుజ్జ మనోహర్, స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీగా నాగుల సంపత్ కుమార్, లేడీ రిప్రజెంటేటివ్గా అన్నపూర్ణ, ట్రెజరర్గా ప్రశాంత్ కుమార్, సీనియర్ ఎగ్జిక్యూటివ్స్గా శంకరయ్య పి, శేఖర్ జె, సుజాత వీళ్ళు ముగ్గురు ఎలక్ట్ అయ్యారు. జూనియర్ ఎగ్జిక్యూటివ్గా నవీన్ ఎస్, రాకేష్ ఏ, వంశీకృష్ణ ఎస్ వీళ్ళ వీళ్ళు ఏకగ్రీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికకు నాకు సహకరించిన సీనియర్, జూనియర్.
వేములవాడ న్యాయవాదుల సంఘం అధ్యక్షుల ఎన్నికల్లో భాగంగా ఈరోజు అత్యధిక మెజార్టీతో గెలిపించిన నా సీనియర్ న్యాయవాదులు నాగుల సత్యనారాయణ గౌడ్, నేరల తిరుమల గౌడ్ మరియు పుత్తూరు అనిల్ కుమార్, పిట్టల ఉమేష్, మరి కొడిమ్యాల పురుషోత్తం మరియు ఇంకా మా పెంటరాజు గారు, సీనియర్ న్యాయవాదులు మరియు జూనియర్ మహిళా సోదరిమణులు, మా కమిటీ ఎలక్ట్ అయిన కమిటీ అందరం కష్టపడి చాలా పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించిన మా న్యాయవాదులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం న్యాయవాదులకు ఎలాంటి లోటుపాటు లేకుండా మరి మా సంక్షేమ అభివృద్ధి కోసం నేను పాటుపడతానని, వారికి ఎల్లవేళలా నా నా వంతు నేను సహాయం చేస్తానని, మరి ఏ ఏ విషయంలో అయినా కానీ నేను బార్ కోసం మన మెంబర్ల కోసం నేను కష్టపడి వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా నేను ముందుకు తీసుకెళ్తానని, బార్ అండ్ బెంచ్ మధ్యలో రిలేషన్షిప్ నేను పెంపొందిస్తానని, ఎవరికి కక్షపూరితం కానీ ఎలాంటి అని జరగకుండా అందరి సమాలోచనతో ముందుకు నడిపిస్తానని నేను తెలియజేస్తూ, మరి ఇంకా మున్ముందు కూడా ఈ ఈ గెలుపు అనేది నాంది కావాలి.
సార్ సార్ ఎక్కడున్నారు సార్? G nine one sir with your support.
మరి వేములవాడలో ఎక్కడ లేని ఒక వేములవాడనే ఇక్కడ ఒక ఉత్కంఠభరితంగా జరుగుతున్న ఎలక్షన్లో భాగంగా ప్రతిసారి ఒక కొత్త కొత్త అభ్యర్థికి అవకాశం ఇస్తున్నందుకు ఇక్కడ సీనియర్ న్యాయవాదులకు పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వేములవాడ బార్ అసోసియేషన్కు జరిగిన ఎన్నికల్లో నన్ను మంచి మెజారిటీతోటి గెలిపించిన వేములవాడ బార్ అసోసియేషన్ సీనియర్, జూనియర్ మరియు మహిళా న్యాయవాదులు అందరికీ మరియు సజావుగా ఎలక్షన్ జరగడానికి కారణమైన ఎలక్షన్ ఆఫీసర్లకు నా యొక్క నమస్కారాలు. నా గెలుపు కృషి చేసినటువంటి సీనియర్ న్యాయవాదులు తిరుమల గౌడ్ సార్, సత్యనారాయణ సార్ మరియు అదేవిధంగా నా గెలుపుకు సహకరించినటువంటి సదానందంకు, ఇతర సీనియర్ న్యాయవాదులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇతర సీనియర్.
నా మీద నమ్మకంతో నన్ను గెలిపించి ఈ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా నియమించినందుకు నేను నా శాయశక్తులా కృషి చేసి బార్ అభివృద్ధికి పాటుపడతానని.